మీనాక్షమ్మ ఫౌండేషన్ ఎండి అతని శ్రీమతి మీనాక్షమ్మ 6వ వర్ధంతి సందర్భంగా అనంత కన్వెన్షన్ హాల్లో వర్ధంతి సభ మన రవికాంత్ రమణ గారు ఏర్పాటు చేయనున్నది. ఈ వర్ధంతికి చాలా ప్రముఖులు, సేవాదాతలు, చారిటీ ట్రస్ట్ ప్రముఖులు అందరూ విచ్చేసి శ్రీ రవికాంత్ అన్న గారిని కొనియాడారు. ఎందుకంటే శ్రీ రవికాంత్ రమణ గారు ఎన్నో సంస్థలకు, ఎంతో పేదలకు, అనాథలకు చేయూతనిస్తూ అతనికి ఏ ఊరు వెళ్ళి అక్కడ అడిగినా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ విధంగా ఉందంటే వెంటనే చేయూతనిచ్చి అందరినీ ఆపద బాంధవులు ఆనుకుంటున్నాడు. దానికి సాక్ష్యము ఈ మీనాక్షి ఫౌండేషన్ ద్వారా ఒక ఆర్ఫన్స్ని, డిసేబుల్డ్ పర్సన్ దాదాపు 30 మందిని పిల్లల్ని, అనాథల్ని తన సొంత ఖర్చులతో చదివిస్తూ అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈయన ఈరోజు ఈ అనంతపురం జిల్లాలో ఒక మంచి పనికి ముందున్నాడు అంటే ఒక రవికాంత్ క్యాటరర్స్ రమణ గారని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అతను మీనాక్షమ్మ ఫౌండేషన్ 6వ వర్ధంతి ఆమెకి మనకి స్వర్గంలో ఆమెకి స్వర్గ సంతోషాలు కలిగిస్తూ వాళ్ళ ఇంటిల్లి పాదికి అందరికీ ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో తొలగాలని సదా ఆ దేవుణ్ణి కోరుతూ ఈరోజు ఈ మీనాక్షమ్మ ఫౌండేషన్కి వచ్చి నేను హాజరు కావడము నా యొక్క జన్మ భాగ్యం అని తలస్తున్నాను.
సహృదయశీలి, అభిమాన జలధి, కీర్తిశేషులు మీనాక్షమ్మ గారి ఆశయాలను, ఆమె ఆలోచనలను ఆదర్శంగా తీసుకొని ఎంతోమందికి సేవా దృక్పథంతో మీనాక్షి ఫౌండేషన్ ద్వారా చేయూతనిస్తున్న రవికాంత్ రమణ గారు నిజంగా ధన్యజీవి. ఒక ఉన్నతమైన ఉత్తమమైన ఆలోచన మనం ప్రసరింపజేస్తే అది సమాజాన్ని ఉన్నతంగా ఉత్తమంగా ఆలోచిస్తుంది. కాబట్టి ఈ సేవా దృక్పథం కలిగిన వ్యక్తి ఎంతోమంది అనాథలకు, ఎంతోమంది మహిళలకు, దివ్యాంగులకు చేయూతనిస్తూ ఈ కార్యక్రమం ప్రతి ఏటా జరపడము, అంతేకాకుండా ఈ కార్యక్రమంతో పాటు సామాజిక శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఎంతోమంది అనాథ పిల్లలకు చదువు నేర్పించి వాళ్ళలో ఉన్న ప్రతిభా సామర్థ్యాలను వెలికి తీసుకోవడంలో ముందంజలో ఉన్న రవికాంత్ రమణాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ మీనాక్షి ఫౌండేషన్కి అనేక మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఉచితంగా దాదాపు 3000 మందికి ఉచితంగా కంటి వైద్యం చేయించడము, వారి చదువుకి చేయూతను ఇవ్వడము, వారిని సంస్కారవంతులుగా తీర్చిదిద్దడము నిజంగా ఒక సంఘ సంస్కర్తగా అతను చేస్తున్న సేవలు అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఫౌండేషన్ యాక్టివిటీస్కి అనంతపురంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛంద సంస్థలు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి మేము కూడా మా వంతు బాధ్యతగా వారికి చేయూతనిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన ప్రియతమ వెంకటరమణ సార్ గారు మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరపున పిల్లలు వాళ్ళ నాన్నగారితో 2 నిమిషాలు ఒక పాట పాడి వినిపించాలని ఆశపడుతున్నారు.
సర్వే జన సుఖినో భవంతు.
ఎందుకంటే మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా ఒక మంచి కార్యక్రమాలు జరగడం అనేది నిజంగా మనం చాలా గర్వించదగ్గ విషయం.
మనందరికన్నా కూడా పిల్లలకు మీనాక్షమ్మ గారితో పిల్లలు రోజు అమ్మగారికి నీడలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక చిన్న పాట పాడాలి అని ఆశపడుతున్నారు.
రమణన్న గారు నిజంగా కారణ జన్ముడనే చెప్పాలి. సో ఎందుకంటే భార్య పేరు మీద ఇంత మంచిగా ట్రస్ట్ ఆర్గనైజ్ చేస్తూ ఎంతోమంది పిల్లలకి ఆయన వసతి కల్పిస్తూ వాళ్ళని చదివిస్తూ, అంతేకాకుండా కంటి వైద్యాలు కూడా ఎంతోమందికి కొన్ని వేల మంది కంటి వైద్యాలు జరుగుతున్నాయంటే నిజంగా భార్య చనిపోయిన 25వ తేదీని ప్రతి 25వ తేదీ ప్రతి నెల కూడా ఆయన కొన్ని కంటి వైద్యం చేయిస్తున్నారు.
కావున దయచేసి సార్ బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఒక్క 5 నిమిషాలు మాకు సమయం కేటాయించి సహకరించవలసిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్.
నిజంగా ఇది గొప్ప విషయం. సో ఆయన చాలా మంచి వ్యక్తి. సో ఏదైనా మాట ఇచ్చాడంటే అది నిలబెట్టుకుంటాడు.
మా పిల్లలు రండి.
మొన్న కూడా మేము ఫిలిం ఫెస్టివల్లో ఒక అబ్బాయికి ల్యాప్టాప్ తీసిస్తానని చెప్పాడు, వెంటనే ల్యాప్టాప్ తీసిచ్చాడు.
ఈ చిన్న పాట పాడేటప్పుడు మన గాడ్ ఫాదర్ రవికాంత్ రమణ సార్ గారు, వారి తనయులు రవికాంత్ అన్నయ్య గారు ఎక్కడున్నా కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సో ఆయన మాటలకు నిజంగా దేవుడే ఇచ్చిన మాకు వరం అనుకోవాలి. సో ఇలాంటి వ్యక్తి ఒక వ్యక్తి ఒక మహా వ్యక్తి. సో ఇంకో జన్మ అంటుంటే ఇలాంటి తండ్రికి కొడుకుగా పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రవికాంత్ రమణ గారు వారి సతీమణి మీనాక్షమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈ
దయచేసి మరి నివాళులు అర్పించే వాళ్ళు ఒక 2 నిమిషాలు కింద కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రానికి చెందినటువంటి విద్యార్థినులు మరి బ్లైండ్ తర్వాత అనాథ పిల్లలు అమ్మగారికి ఘన నివాళులు అర్పిస్తున్నారు.
వేడుక జరుపుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా ఆయన ఎన్నో సామాజిక సేవలు అందిస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. అందరికీ ఆదర్శప్రాయంగా ఆయన సతీమణి పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఉచిత I camps కానివ్వండి, తర్వాత I operations దగ్గర నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్స్కి ఇప్పుడు మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం అని ఏర్పాటు చేసి అందులో అయినటువంటి పిల్లల్ని, ఇంకా వాళ్ళకి ఛాలెంజింగ్ స్టూడెంట్స్ ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా చదివిస్తూ మంచిగా ఒక కేంద్రం ఏర్పాటు చేయడమే కాకుండా మన జిల్లాలో ఉన్నటువంటి చాలా గ్రామాల్లో కూడా ఆయన ఉచిత సేవలు అందిస్తూ తర్వాత ఫంక్షన్ హాల్స్ నిర్మాణం అయితేనేమి చాలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
దయచేసి మీరు కూడా ఒక 2 నిమిషాలు వెయిట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
అందుకు ఆయన సేవా తత్పరతం అందరికీ కూడా ఆదర్శప్రాయం అని చెప్తూ ఈ సందర్భంగా మీనాక్షమ్మ గారికి కూడా అందరూ ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. సో ఇటువంటి ఒక వ్యక్తి తన సతీమణి పైన ఉన్నటువంటి ప్రేమను అందరికీ ఒక గౌరవప్రదమైన సామాజిక సేవలతో నింపి ఈ విధంగా సమాజ సేవ చేయడం ఎంతో ఆనందదాయకం. ఆయన స్ఫూర్తితో అందరూ కూడా ఇదే విధంగా సమాజంలో వాళ్ళ వంతు సేవా తత్పరితాన్ని అందరికీ పంచడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ఇస్తూ ఇదే విధంగా అందరికీ సహాయపడే విధంగా ఉండాలని కూడా ఆకాంక్షిస్తున్నాను. Thank you.
Ravikanth రమణన్న వాళ్ళ సతీమణి మీనాక్షమ్మ గారు. చాలామంది ఈరోజు వర్ధంతి అంటున్నారు, కానీ నా వరకు మీనాక్షమ్మ ఎందరో వేల మంది గుండెల్లో అమరజీవి. ఎందుకంటే రవికాంత్ రమణన్న మీనాక్షమ్మ అక్క పేరు మీద చేస్తున్న సేవా కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు, ఎందరో జీవితాలను మారుస్తున్న కార్యక్రమాలు, ఎంతో కోట్లతో ఖర్చుతో కూడుకున్న కార్యక్రమాలు అయినా కానీ ముందుకు వెళ్తూ మీనాక్షమ్మ అక్క పేరు అందరూ ఈరోజు ఇంతమంది తరలి వచ్చినారు.
ఇప్పుడు మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం నుండి వచ్చినటువంటి విద్యార్థినీలు ఒక పాట పాడి వినిపిస్తారు. దయచేసి అందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
మీనాక్షమ్మకి నివాళులు అర్పించాలంటే అన్న చేస్తున్న పని, మీనాక్షమ్మ అక్క పేరు మీద చేస్తున్న పని మనకు అద్దం పడుతుంది. సో అన్న ఇలాగే చేస్తూ ఉండాలని, ఎందరో కోటీశ్వరులు ఉన్న ఈ నగరంలో రవికాంత్ రమణన్న గురించే మనం ఎక్కువగా ఎందుకు మాట్లాడుకుంటామంటే తను వచ్చే ప్రతి రూపాయి కూడా సాయం అందించాలనే ఆ గుణంతో మహత్ కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్న అన్నకు నిజంగా వందనాలు.
ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలువే ఉంటారు. అలాంటి గొప్ప స్త్రీమూర్తి అయిన మా మీనాక్షమ్మ భర్త గారైన మన రమణ అంకుల్ గారు ప్రతి సంవత్సరం ఆయమ దూరమైనా కూడా ఆయమ యొక్క స్మృతులు జ్ఞాపకాలను అనంత ప్రజలకు సేవల ద్వారా ఎంతోమంది మహిళా అందులకు ఆడపిల్లలకు ఆయన ఒక ఆశ్రమం పెట్టించి వారు కూడా ప్రత్యేక లిపితో వాళ్ళకి విద్యాభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఆయనకి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు అసువిధాలు ఇవ్వాలని కోరుకుంటూ కొప్పల మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆయనకి వెన్నుదన్నుగా మేమంతా సహాయపడదామని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
నా భార్య మీనాక్షి 6వ వర్ధంతి సందర్భంగా వచ్చిన వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ వారి యొక్క మనోభావాలతో నా భార్యకు నివాళులు అర్పించడానికి వచ్చిన వారందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేసిన దానికి మనసారా ఆనందంగా ఉన్నానని మనస్ఫూర్తి తెలుపుతున్నాను.
ఈరోజు మన రమణ సార్ ఫంక్షన్కి అటెండ్ అయినాను. వాళ్ళ సతీమణి వర్ధంతి సందర్భంగా చాలామంది అనంతపురంలో ప్రముఖులందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అంటే ఒక స్త్రీని గౌరవించడంలో చాలామంది తక్కువ ఉంటారు, కానీ గౌరవించే దాంట్లో ఫస్ట్ ప్లేస్లో మా రమణ సారే అనే దానికి ఇది ఒక నిదర్శనము. ఎందుకంటే ఈరోజు భార్య చనిపోయిన తర్వాత మర్చిపోయి వేరే పెళ్ళిళ్ళు చేసుకునే కాలంలో ఆమెను మనసులో పెట్టుకొని ఈరోజు గౌరవంగా ఇలా ఫంక్షన్ చేస్తున్నారంటే ఆయన నిజంగా చాలా అందరూ గుర్తించదగ్గ వ్యక్తి మా రమణ సారు. ఇదే కాకుండా మాలాంటి కళాకారులకు ఎంతోమందికి ఆయన స్పాన్సర్ చేస్తూ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి విజయవంతం చేస్తుంటారు. ఇంతమంది ఈరోజు వచ్చిన ఇంతమంది అభిమానులు సంపాదించుకున్నారంటే నిజంగా ఈ కాలంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం కూడా మన అనంతపురం గర్వించదగ్గ విషయము. కాబట్టి నా వంతుగా నేను ఒక చిన్న పెయింటింగ్ వేసుకొచ్చి ఇచ్చాను ఆయనకి. ఎందుకంటే గిఫ్ట్ అందరు ఇస్తారు, కానీ ఆయిల్ పెయింట్ నేను వేసుకొచ్చి భార్యాభర్తలు ఈరోజు ఈ ఫంక్షన్లో ఇవ్వడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆమెను కూడా స్మరించుకుంటున్నాను. Thank you.
Ravikanth Ramana గారి సతీమణి మీనాక్షమ్మ గారి 6వ వర్ధంతి సందర్భంగా ఆ మహాతల్లికి సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ విలువల బడుల తరపున వర్ధంతి నివాళులు అర్పిస్తూ, మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా రవికాంత్ రమణ గారు తన భార్య జ్ఞాపకంగా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు వేలాది మందికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. నిజంగా ఆదర్శ దంపతులంటే రవికాంత్ రమణ గారు, మీనాక్షమ్మ గారే అని అనిపిస్తుంది. బతికున్న రోజుల్లోనే భార్యల్ని రకరకాల కారణాలతో చిత్రహింసలు పెట్టి చంపుతున్నటువంటి నేటి సమాజంలో చనిపోయిన తర్వాత కూడా తన భార్య జ్ఞాపకంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తన భార్యను బతికించేటువంటి గొప్ప పని చేస్తున్నటువంటి రమణన్న నిజంగా గొప్ప మానవతావాది మహానుభావుడు. మా వరకు కుందుర్పిలో సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకి మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. టైలరింగ్ నేర్చుకుంటున్నటువంటి పేద మహిళలకు కుట్టు మిషన్లు ఇవ్వడం అయితే ఏమి ఉచితంగా, అదేవిధంగా విలువల బడులు కుందుర్పి, అపలేపల్లి, కరిగానపల్లి, తెనగల్లు, బండమీదపల్లి గ్రామాలలో విలువల బడులకు సపోర్ట్ చేస్తూ వందలాది మంది విద్యార్థులను మంచి మార్గంలో నడిపించడం విషయంలో అయితేనేమి, మొక్కలు నాటే కార్యక్రమంలో అయితేనేమి, కంటి ఆపరేషన్లేమి, తర్వాత తల్లిదండ్రులను కోల్పోయినటువంటి అమ్మాయిలను చేరదీసి వాళ్లకు చదువులు, సంరక్షణ బాధ్యత తీసుకోవడం అయితే ఏమి, దేవాలయాలు, పాఠశాలల్లో మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయడం అయితే ఏమి, మీనాక్షమ్మ ఫౌండేషన్ తరపున రవికాంత్ రమణ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయి. నిజంగా ఒక మహానుభావుడు అంటే నాకు అనిపిస్తుంది రవికాంత్ రమణ గారిని చూస్తే చాలామంది దాతలు ఉంటారు, తమ సంపదలో కొంత శాతాన్ని సమాజం కోసం ఖర్చు పెడతారు. కానీ రవికాంత్ రమణ గారు తన భార్య జ్ఞాపకంగా ఏర్పాటు చేసినటువంటి మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా తన యావత్తు సంపదనంతా కూడా, సంపాదనంతా కూడా సమాజంలో మంచిని పెంచడానికి ఉపయోగించడం అనేది ఆయన దాతృత్వానికి గొప్ప నిదర్శనం. నిజంగా చాలా చాలా రమణనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ మహాతల్లికి 6వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నాము.